Telugu audio book ఛానల్కు స్వాగతం. The psychology of money, డబ్బు మనస్తత్వం, చాప్టర్ ట్వంటీ, తప్పులు ఒప్పుకోలు, confessions, the psychology of my own money. Sandy Gottesman పెట్టుబడిదారుల బిలియనీర్. ఆయన ఫస్ట్ మాన్హాటన్ అన్న పేరున ఒక కన్సల్టింగ్ సంస్థ స్థాపించారు. తన సంస్థలో ఉద్యోగాల కోసం వచ్చిన అభ్యర్థులను ఆయన సాధారణంగా అడిగే ప్రశ్న, మీ సొంత స్టాక్స్ ఏమున్నాయి, వాటిని ఎందుకు సొంతం చేసుకున్నారు, ఏ స్టాక్స్ చౌకగా ఉన్నాయి, లేదా ఆర్థిక మాంద్యంలో ఆర్థిక వ్యవస్థ అంటే ఏమిటి అని కాదు, మీ డబ్బుతో మీరేం చేస్తారో చెప్పండి అని. ఇది నాకు చాలా ఇష్టమైన ప్రశ్న. తెలివైన పనికి వారికి సవ్యంగా తోచిన పనికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మైళ్ళ దూరాన్ని స్పష్టంగా చూపిస్తుంది. అమెరికాలో మ్యూచువల్ ఫండ్ మేనేజర్స్ ఎవరు వారి ఫండ్స్లో సొంత సొమ్ము ఒక్క పైసా కూడా పెట్టుబడి పెట్టరు. ఇది మార్నింగ్ స్టార్ పత్రిక కథనం. ఇది దారుణంగా తోచొచ్చు, కానీ స్టాటిస్టిక్స్ ఇందులో లొసుగుల్ని బట్టబయలు చేస్తుంది. ఇటువంటివి మీరు అనుకున్న దానికంటే చాలా సాధారణంగా జరుగుతూ ఉంటాయి. యూనివర్సిటీ ఆఫ్ సదరన్ కాలిఫోర్నియాలో can Murray medicine professor. రెండు వేల పదకొండులో ఆయన how doctors die అన్న శీర్షికతో ఒక ఆర్టికల్ రాశారు. జీవిత చరమదశలో సొంతానికి ఎంచుకునే చికిత్సలకు వారి రోగులకు సిఫార్సు చేసే చికిత్సలకు మధ్య ఎంత వ్యత్యాసం ఉందో ఆ ఆర్టికల్ చెబుతుంది. డాక్టర్లు మన అందరిలాగా మరణించరు ఆయన రాశారు. అందరు అమెరికన్లతో పోలిస్తే వారు ఎంత ఎక్కువ చికిత్స పొందుతున్నారన్నది కాదు, ఎంత తక్కువ చికిత్స పొందుతున్నారన్నది వారిలో అసాధారణ విషయం. ఇతరుల మరణాన్ని దూరం చేయడానికి వారు ఎంత సమయం వ్యయం చేస్తారో చెప్పలేం, కానీ మరణం వారిని పలకరిస్తున్నప్పుడు వారు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఏం జరగబోతోందో వారికి స్పష్టంగా తెలుసు. అప్పుడు అందుబాటులో ఉన్న అవకాశాలేంటో కూడా వారికి బాగా తెలుసు. వారు కోరుకున్న వైద్య చికిత్స ఏదైనా సరే వారికి అందుబాటులో ఉంటుంది. కానీ వారప్పుడు చాలా అల్ప సంతోషులుగా ప్రవర్తిస్తారు. తన రోగికి క్యాన్సర్ వస్తే డాక్టర్ అందుబాటులో ఉన్న వైద్యం అంతా కూడదీస్తారు. కానీ అదే తన విషయంలో ఉపశమనం కలిగించే ఒక మాత్రతో సరిపుచ్చుకుంటారు. ఎవరైనా మీకేం చేయాలో చెప్పటానికి తమ స్వవిషయంలో చేసేదానికి మధ్య వ్యత్యాసంలో దుర్మార్గమేమీ లేదు. మీకు మీ కుటుంబానికి సంబంధించిన క్లిష్ట సమస్యలు, భావావేశ సమస్యలతో వ్యవహరించేటప్పుడు సరైన సమాధానమేమీ లేదు. జగమెరిగిన సత్యమేమీ లేదు. మీకు మీ కుటుంబానికి సరిపడే పరిష్కారం ఒకటే ఉంటుంది. ఆ వెతుకులాటలో మీకు రాత్రిపూట సుఖంగా నిద్రపట్టే పరిష్కారం కావాలని కోరుకుంటారు. విధిపూర్వకంగా అనుసరించి ఆచరించాల్సిన సూత్రాలు కొన్నున్నాయి. ఈ సత్యం వైద్య రంగానికి, ఆర్థిక రంగానికి కూడా వర్తిస్తుంది. కానీ ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు స్ప్రెడ్షీట్స్ మీద, పాఠ్యపుస్తకాలలోనూ ఉండవు. అవి అన్ని డిన్నర్ టేబుల్ దగ్గర జరుగుతాయి. ఆ నిర్ణయాలు అత్యధిక రాబడి కోసం చేసేవి కావు. భాగస్వామికి లేదా బిడ్డకు నిరాశ కలిగించకుండా ఉండే ఉద్దేశంతో జరుగుతాయి. అటువంటి నిర్ణయాలు చార్ట్ల మీద, ఫార్ములాలతో జరిగేవి కాదు. అదీ కాక అవి మనిషిని బట్టి మారుతూ ఉంటాయి. ఒకరి పరిష్కారం మరొకరి పరిష్కారం కాకపోవచ్చు. మీకు అనుకూలమైన పద్ధతి ఏదో మీరు తెలుసుకోవాలి. నాకు అనుకూలమైన పద్ధతి ఇది. పొదుపుని గురించి నా కుటుంబ యోచన. చార్లీ మంగర్ ఒకసారి అన్నారు, సంపన్నుణ్ణి కావాలని నా అభిమతం కాదు, స్వతంత్రుడిగా ఉండాలని నా కోరిక. సంపద మాట పక్కన పెట్టి ఆర్థిక స్వాతంత్రమే సదా నా వ్యక్తిగత లక్ష్యం. అత్యధిక లాభాల వెంటపడటం, నా ఆస్తిపాస్తులతో విలాసవంతమైన జీవితం గడపటం నా అభిమతం కాదు. ఈ రెండు జనం తమ మిత్రుల మెప్పు పొందటానికి ఆడే ఆటలనిపిస్తాయి. నాకు ఆ రెండు మార్గాలలోనూ ప్రమాదాలు పొంచి ఉన్నాయి. నేను ప్రతిరోజు నేను, నా కుటుంబం మేము తలుచుకున్నవి మాకు నచ్చిన రీతిన చెయ్యగలమనే ఎరుకతో కళ్ళు తెరుస్తాను. ప్రతి ఒక్క ఆర్థిక నిర్ణయము ఆ లక్ష్యం చుట్టూ తిరుగుతుంది. నా తల్లిదండ్రులు వయోజన జీవితం రెండు స్థాయిల్లో గడిపారు. మా నాన్న డాక్టర్ అయినప్పుడు ఆయన వయసు నలభై. అప్పటికే ఆయనకు ముగ్గురు పిల్లలున్నారు. మెడికల్ స్కూల్లో చదివేటప్పుడు ముగ్గురు పిల్లలను పోషించడానికి మా నాన్న సాధ్యమైనంత పొదుపుగా జీవించాల్సి వచ్చింది. డాక్టర్గా సంపాదించేటప్పుడు కూడా ఆయనకు ఆ పొదుపు చేసే అలవాటు పోలేదు. మా అమ్మ నాన్న చాలా సంవత్సరాలు వారి సంపాదన కంటే చాలా నిమ్న స్థాయిలో జీవించారు. పొదుపు ఎక్కువగా చేశారు. మా నాన్న అత్యవసర పరిస్థితులకు చికిత్స చేసే డాక్టర్. ఆ వృత్తిలో ఒత్తిడి విపరీతం. రాత్రి పగలు అని లేకుండా నిద్రకు తిండికి ఒక టైం అంటూ లేకుండా గడిపారు. రెండు దశాబ్దాలు అలా కష్టపడిన తర్వాత ఆయనకు ఇక చాలనిపించింది. ఆ ఉద్యోగం విరమించారు. జీవితంలో తర్వాత దశకు కదిలారు. అది నాకు అంటుకుపోయింది. మీరు పొద్దున్నే లేచి దైనందిన కార్యక్రమం మర్చిపోయి మీరు ఎప్పుడు సిద్ధమైతే అప్పుడు మీరు చేయదలుచుకున్నది చేయగలగటం ఆర్థిక లక్ష్యాలన్నిటికీ అమ్మం అనుకుంటాను. స్వాతంత్ర్యం అంటే నా ఉద్దేశం మీరు పనిచేయటం ఆపేస్తారని కాదు. మీకు ఇష్టమైన పని మీకు ఇష్టమైన వారితో కలిసి మీకు అనువైన సమయంలో మీకు తోచినంతసేపు చేయగలగటం, అది స్వాతంత్ర్యం అంటే. ఒక స్థాయిలో స్వాతంత్ర్యం సాధించాలంటే డాక్టర్ సంపాదన అవసరం లేదు. మీ ఆశలు ఆశయాలను అదుపులో ఉంచుకోవటం, మీ ఆదాయంలో మిత వ్యయంతో జీవించటం. మీ ఆదాయం ఎంతైనా సరే మీ స్వాతంత్ర్యం మీ పొదుపు మీద ఆధారపడి ఉంటుంది. ఆదాయం ఒక స్థాయి దాటిన తర్వాత మీ పొదుపు మీ జీవనశైలి మీద, మీ ఆకాంక్షల మీద ఆధారపడి ఉంటుంది. నేను నా భార్య కాలేజీలో కలుసుకున్నాం. పెళ్లి కావటానికి కొన్ని సంవత్సరాల పూర్వమే ఒకే ఇంట్లోకి చేరాం. స్కూల్ అయిన తర్వాత మా ఇద్దరికీ ఆరంభ దశ జీతాలతో ఆరంభ దశ ఉద్యోగాలు వచ్చాయి. ఒక సగటు జీవనశైలికి అలవాటు పడ్డాం. వర్ణమాలలో అన్ని రకాల జీవనశైలులు ఉంటాయి. ఒకరికి పర్వాలేదనిపించింది మరొకరికి రాజభోగంలాగా కనిపించవచ్చు, ఇంకొకరికి పేదరికంలాగా తోచొచ్చు. కానీ మా జీతాలతో మేం బాగుందనిపించే అపార్ట్మెంట్, పర్వాలేదనిపించే కార్, బాగానే ఉన్నాయనిపించే దుస్తులు, కడుపు నిండా భోజనం సంపాదించగలిగాం. సుఖంగానే ఉంది, కానీ విలాస జీవితానికి బహుదూరం. ఒక దశాబ్దం పాటు మా ఆదాయాలు పెరుగుతూ వచ్చినా అప్పటి నుంచే మేము ఆ జీవనశైలిలోనే కొనసాగిస్తున్నాం. అందువల్ల మా పొదుపు నిరంతరం పెరుగుతూనే ఉంది. అదనంగా లభించిన ప్రతి ఒక్క డాలరు పొదుపులోకే పోయిందని చెప్పొచ్చు. ఈనాడు కూడా మేం మా సంపాదన కంటే కొన్ని మెట్ల కింద స్థాయి జీవనశైలి కొనసాగిస్తున్నాం.
మా మూడవ దశకం వయసులో ఉన్నప్పుడు చేసిన నిర్ణయం ప్రకారమే మా జీవనశైలి ఈనాటికి నడుస్తుంది. ఆ జీవనశైలి మా ఆదాయాలను ప్రతిఫలించదు. జీవనశైలి, కోరికల లక్ష్యాలు కాలంతో పాటు ముందుకు కదలకుండా ఆపటం ఆ వయసులో మేం చేసిన పెద్ద నిర్ణయం. గృహ నిర్వహణలో ఆ అంశం తలుచుకుంటే నాకు గర్వంగా ఉంటుంది. మా పొదుపు క్రమం చెప్పుకోదగిందే. కానీ ఆ పొదుపు వల్ల మాకేమీ కష్టం అనిపించటం లేదు. కొత్త కొత్త కోరికలు కలగకుండా ఉండటమే అందుకు మూల కారణం. అలా అంటే మాకు కోరికలు ఆశలు లేవని కాదు. సుఖజీవితము, మంచి వస్తువులు మాకిష్టమే. కాలంతో పాటు లక్ష్యాలు ముందుకు సాగకుండా ఆపటమే మేం సాధించిన విజయం. ఇది అందరికీ వర్తించదు, మాకు మాత్రమే సరిపడుతుంది. ఎందుకంటే ఆ పథకానికి మేమిద్దరము సమానంగా ఒప్పుకుంటాం. ఒకరి కోసం ఒకరం త్యాగం ఏమీ చేయటం లేదు. కలిసి నడవటం, చదవటం, పాడ్కాస్ట్ ఇవి మా ఆనందానికి మూలస్తంభాలు. అందులో ఖర్చు తక్కువ కనుక మాకెప్పుడూ ఏమీ లోటు కనిపించదు. అనవసరంగా ఇంత పొదుపు చేస్తున్నామేమోనని ఎప్పుడైనా అనిపిస్తే మా అమ్మా నాన్న గుర్తొస్తారు. సంవత్సరాల తరబడి వాళ్ళు చేసిన పొదుపు వృద్ధాప్యంలో వారికి ప్రసాదించిన స్వాతంత్ర్యం గుర్తుకొస్తుంది. వెంటనే నేను వెనక్కి మళ్ళుతాను. స్వాతంత్ర్యం మా ప్రథమ లక్ష్యం. జీవనశైలి సాధ్యమైన దానికంటే తక్కువ స్థాయిలో కొనసాగించటం వల్ల ఇంకొక ప్రయోజనం ఉంది. పక్కవారితో పోటీ పడే భారం, తలనొప్పి తప్పుతుంది. మీకు అందుబాటులో ఉన్న స్థాయి కంటే ఒక మెట్టు కింద సుఖంగా జీవనం కొనసాగించటం వల్ల ఈ ఆధునిక ప్రపంచంలో ఎంతో మందికి కలిగే విపరీతమైన సామాజిక ఒత్తిడి తప్పుతుంది. నజీం తాలెబ్ పొరుగుతో పోటీ పరుగులోంచి తప్పుకొని మన కార్యక్రమాలు మనశ్శాంతికి అనుకూలంగా ఏర్పరచుకోవటమే నిజమైన విజయం అంటారు. ఆ మాట నాకు నచ్చింది. స్వాతంత్ర భావానికి పూర్తిగా కంకణం కట్టుకున్నాం గనక చెప్పుకోదగిన మహత్కార్యాలేమీ మేం చేయలేదు. తాకట్టు లేకుండా మాకు సొంత ఇల్లుంది. ఆర్థికంగా అది అధమమైన నిర్ణయం కావచ్చు. డబ్బు విషయంలో అదే మా అత్యుత్తమ నిర్ణయం. మేం మా ఇల్లు కొన్నప్పుడు తాకట్టు వడ్డీ రేట్లు నమ్మరానంత తక్కువలో ఉన్నాయి. అంత తక్కువ వడ్డీకి అప్పు దొరుకుతుందంటే ఎవరైనా అప్పు మీద ఇల్లు కొనుక్కుని చేత ఉన్న అదనపు సొమ్ము స్టాక్స్ లాంటి అధిక రాబడి ఇచ్చే వ్యాపారంలో పెట్టుబడి పెట్టమని చెప్తారు. అనుభూతి లేని తర్కం మా లక్ష్యం కాదు. మానసికంగా సమంజసంగా ఉండటమే ముఖ్యం. ఏ బాదరాబందీ లేని ఇల్లు మా సొంతం అని తలుచుకుంటే నాకు కలిగే అనుభూతి ఇతర ఏ ఆర్థిక ప్రయోజనం వల్ల లభించదు. ఏనాడో మా సొమ్ముకు లభించబోయే విలువ కంటే నెల నెలా వాయిదాలు కట్టే బెడద లేకపోవటమే చాలా మంచి అనుభూతి, స్వాతంత్ర అనుభూతి. ఇందులో లోపాలు చూపేవారు, ఇలా ఎన్నడూ చెయ్యబోనివారు ఉండొచ్చు. వారందరికీ నేను సంజాయిషీ చెప్పబోవడం లేదు. అక్షర రూపంలో దానికి మద్దతు లేకపోవచ్చు. కానీ అదే మాకు తగిన పద్ధతి, మాకు నచ్చిన పద్ధతి. కావలసింది అదే. మంచి నిర్ణయాలు సదా సహేతుకంగా కనిపించకపోవచ్చు. ఎప్పుడో ఒకప్పుడు సహేతుకం, సంతోషం ఈ రెండిట్లో మీకు ఏది కావాలో నిర్ణయించుకోవాలి. మా సొమ్ములో ఎక్కువ శాతం డబ్బు రూపంలో ఉంటుంది. ఆర్థిక సలహాదారులెవ్వరూ దీన్ని సమర్థించరు. ఇది కూడా అక్షర రూపంలో వాదనకు నిలవదు. ఇతరులకెవ్వరికీ ఇది నేను సిఫారసు చేయటం లేదు. ఇది మాకు అనుకూలమైన పద్ధతి అంతే. స్వాతంత్రానికి డబ్బే ప్రాణవాయువు.
అంతకంటే ముఖ్యంగా మా దగ్గర ఉన్న స్టాక్స్ అమ్మవలసిన అవసరం ఎన్నడూ రాకూడదు. అనుకోని పెద్ద ఖర్చులు ఏవైనా వచ్చినప్పుడు స్టాక్స్ అమ్మి ఆ అవసరం తీర్చుకోవలసిన పరిస్థితి ఏర్పడకూడదని మా ఉద్దేశం. రిస్క్ చేసే సాహసం ఇతరుల కంటే బహుశా మాలో తక్కువేమో. వ్యక్తిగత ఆదాయంలో నాకు తెలిసినంత మటుకు ప్రతి ఒక్కరికి, నువ్వు నేను అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకప్పుడు అనుకోని పెద్ద ఖర్చు ఎదురవుతుంది. అది అనుకోని ఖర్చు కనుక ప్రత్యేకించి దానికి ఎవరూ సిద్ధపడి ఉండరు. మా ఆర్థిక వ్యవహారాలు తెలిసిన కొద్దిమంది అడుగుతూ ఉంటారు, ఈ పొదుపంతా దేనికోసం? ఇంటి కోసమా? బోట్కా? కొత్త కారు కొంటారా? ఏదీ కాదు. మనం ఊహించని సంఘటనలు జరిగే ఈ ప్రపంచంలో ఆ అనూహ్య సంఘటన కోసం పొదుపు చేస్తున్నాం. ఒక ఖర్చు సర్దుకోవటానికి స్టాక్స్ అమ్మకపోవటం అంటే వాటికి సుదీర్ఘ చక్రవృద్ధి కల్పించటమే. చార్లీ మంగర్ ఈ విషయం చక్కగా చెప్పారు. దానిని మధ్యలో ఎప్పుడూ అడ్డుకోకపోవటమే చక్రవృద్ధి మొదటి సూత్రం. పెట్టుబడిని గురించి మా కుటుంబ ఆలోచన. నేను స్టాక్ పికర్గా వృత్తి ఆరంభించాను. ఆ కాలంలో మాకు స్టాక్స్ వేర్వేరుగా ఉండేవి. ముఖ్యంగా Berkshire Hathaway, Procter and Gamble వంటి పెద్ద సంస్థలు. వాటితో పాటు విలువైన పెట్టుబడులని నాకు అనిపించిన చిన్న సంస్థల స్టాక్స్. నా మూడవ దశకంలో వెళ్లి తొంగి చూస్తే నా దగ్గర సుమారు ఇరవై ఐదు రకాల వేర్వేరు స్టాక్స్ ఉండేవి. స్టాక్ పికర్గా నేను ఎలా వ్యవహరించానో నాకు తెలీదు. నేను మార్కెట్ జయించానా నాకు తెలీదు. మిగిలిన అందరిలాగా నేను చరిత్ర, గణాంకాలు రాసి పెట్టుకోలేదు. అది ఎలా ఉన్నా నా అభిప్రాయాలు మారాయి. ప్రస్తుతం మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క స్టాక్ లో కాస్ట్ ఇండెక్స్ ఫండ్కు చెందిందే. ఇండెక్స్ ఫండ్ అంటే మార్కెట్లో ఉన్న స్టాక్ వ్యవస్థకు అనుకరణ. ఇండెక్స్ ఫండ్స్కు ఖర్చులు, ఫీజు తక్కువ. ఇండెక్స్ ఫండ్స్ పెట్టుబడిలో చురుగ్గా పాల్గొనవు. స్టాక్స్ వ్యాపారం చురుకుగా నడపడానికి నేను వ్యతిరేకిని కాను. కొందరు మార్కెట్ యావరేజ్ రిటర్న్స్ కంటే చాలా మేలుగా వ్యవహరించగలరు. అది చాలా కష్టమైన వ్యవహారం. అందులో ఉన్న కష్టం చాలా మందికి తెలీదు. పెట్టుబడిని గురించి నా అభిప్రాయాలు సమీకరించాలంటే ప్రతి పెట్టుబడిదారుడు వారి లక్ష్యాలను సాధించే అవకాశాలు మెరుగుపరిచే పథకం ఎంచుకోవాలి. లో కాస్ట్ ఇండెక్స్ ఫండ్ చిరకాల పెట్టుబడులకు విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని నా ఉద్దేశం. ఇది దాదాపు అందరి పెట్టుబడిదారులకు వర్తిస్తుంది. ఇండెక్స్ పెట్టుబడి సర్వకాల సర్వావస్థల్లోనూ సక్సెస్ అవుతుందని కాదు, అందరికీ వర్తిస్తుందని కూడా కాదు. చురుకుగా స్టాక్ ఎంపిక చేయటం కూలిపోబోతోందని కూడా కాదు. సాధారణంగా ఈ పరిశ్రమ అంతా ఏదో ఒకవైపు ఒరిగి ఉంటుంది. ముఖ్యంగా చురుకైన స్టాక్ వ్యాపారం వ్యతిరేకించేవారు. మార్కెట్ జయించడం కష్టతరమైన విషయం కావాలి. విజయావకాశాలు స్వల్పంగా ఉండాలి. అలా లేకపోతే ప్రతి ఒక్కరూ సాధించగలరు. ప్రతి ఒక్కరూ సాధించగలిగితే అందులో అవకాశానికి చోటుండదు. కనుక మార్కెట్ జయించడానికి ప్రయత్నించే వారిలో అధిక శాతం పరాజయం పాలవుతారంటం ఆశ్చర్యమేమీ కాదు.
స్టాక్ మార్కెట్ జయించడానికి ప్రయత్నించడం అంటే పిచ్చెక్కినట్లే అనే పెద్దలు కొందరు నాకు తెలుసు. కానీ వారే తమ పిల్లల్ని చుక్కలను అందుకోవాలని, ప్రొఫెషనల్ క్రీడాకారులు కావాలని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎవరి వెరి వారికి ఆనందం. జీవితం అంటే అవకాశాలతో ఆడుకోవటమే. ఆ అవకాశాలను గురించి మనందరము వేరువేరుగా ఆలోచిస్తూ ఉంటాం. కాలక్రమేణా నాకొక అభిప్రాయం ఏర్పడింది. డబ్బు లో కాస్ట్ ఇండెక్స్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టి అలా దాన్ని తగినంత కాలం వదిలేస్తే మా కుటుంబ లక్ష్యాలన్నీ నెరవేరే అవకాశం ఉంటుందని నా ఉద్దేశం. ఈ అభిప్రాయమంతా మిత వ్యయానికి అలవాటు పడిన మా జీవనశైలి వల్ల కలిగిన ఫలితం. మార్కెట్ జయించవలసిన అవసరం లేకుండానే మీ లక్ష్యాలన్నీ నెరవేరుతుంటే ఇక దానికోసం ప్రయత్నించాల్సిన అవసరం ఏముంది? నేను ప్రపంచంలోకెల్లా ఘనత వహించిన పెట్టుబడిదారుణ్ణి కానక్కర్లేదు, కానీ పనికి మాలిన పెట్టుబడిదారుణ్ణి మాత్రం కాకూడదు. ఆ ఆలోచన వల్ల ఇండెక్స్ ఫండ్ కొని వాటిని ఒక మూలన దాచిపెట్టడం గురించి ఆలోచించవలసిన శ్రమే లేదు. ఈ తర్కంతో అందరూ ఏకీభవించరని నాకు తెలుసు. వారంటే నాకు గౌరవం. కానీ మాకు అనుకూలమైన వ్యవహారం ఇది. మేం ప్రతి నెలా జీతంలోంచి ఈ ఇండెక్స్ ఫండ్స్లో కొంత పెట్టుబడి పెడతాం. దీనికి ప్రత్యేకించి ఒక లక్ష్యం అంటూ లేదు. మా ఖర్చులు పోను మిగిలింది అంతే. ఈ ఫండ్స్తోనే మా రిటైర్మెంట్ అకౌంట్లు, మా పిల్లల కాలేజ్ సేవింగ్స్ ప్లాన్ అన్నిటికీ వీలైనంత ఏర్పాటు చేస్తాం. అది విషయం. మొత్తం మీద మా ఆస్తంతా ఒక ఇల్లు, savings account, Vanguard index funds. మా పరిస్థితి అంతకు మించి క్లిష్టం కాకూడదు. సరళత అంటే నాకిష్టం. పెట్టుబడిలో జరిగే ప్రయత్నాలకు, అందులో వచ్చే లాభాలకు పొంతనలేదు. ఇది నా దృఢ అభిప్రాయం, ప్రగాఢ విశ్వాసం. ఈ ప్రపంచం తోక చుట్టూ తిరుగుతూ ఉండటమే ఇందుకు కారణం. కొద్దిపాటి చరరాశుల వల్ల భారీ లాభాలు కలుగుతాయి. మీ పథకంలో ముళ్ళును కదిలించే ముఖ్య విషయాలు లేకపోతే మీరు పెట్టుబడిలో ఎంత రెక్కలు విరుచుకున్నా ప్రయోజనం లేదు. దానికి విపర్యం సత్యం. పథకం విజయానికి కీలకమైన కొద్ది విషయాలు పట్టుకుంటే చాలా సరళమైన పెట్టుబడి పథకంలో ఘనమైన లాభాలు సాధించొచ్చు. నా పెట్టుబడి పథకం ఏది, సరైన వర్గం ఏది, తర్వాత ఆర్థిక మాంద్యం ఎప్పుడు కలగబోతోంది అన్న అంశాల మీద ఆధారపడి ఉండదు. సాధ్యమైనంత పొదుపు, సహనం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ విలువ రాబోయే కొన్ని దశాబ్దాలలో వృద్ధి చెందుతున్న ఆశావాదం మీద ఆధారపడి ఉంటుంది. నా పెట్టుబడి ప్రయత్నం అంతా ఈ మూడు విషయాలను గురించి ఆలోచనలతోనే జరుగుతుంది. ముఖ్యంగా నా అధీనంలో ఉన్న మొదటి రెండు అంశాల మీద. గతంలో నా పెట్టుబడి పథకం మార్చాను. అలాగే భవిష్యత్తులో కూడా దాన్ని మారుస్తాను. మనం ఎలా పొదుపు చేస్తాము, ఎలా పెట్టుబడి పెడతాము అనే దానికంటే మన స్వాతంత్ర్యం మన లక్ష్యంగా ఉండాలి. ఆ తర్వాత మనం రాత్రులు బాగా నిద్రపోవటానికి అవసరమైన పనులే చేస్తాం. అదే మన చరమ లక్ష్యం అనుకుంటాం. డబ్బు మనస్తత్వాన్ని అధీనంలో ఉంచుకోవటం. ఇక్కడ ఎవరి ఇష్టం వారిది, ఎవరూ వెర్రివాళ్ళు కారు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.